ఏపీ మాజీ సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి నాంపల్లి కోర్టుకు ఈ రోజు అయితే హాజరు కాబోతున్నారు. దీనికి సంబంధించి ఇప్పుడే ఆయన కాన్వాయ్ కూడా ఇక్కడ నుంచి మూవ్ అయింది. మామూలుగా అయితే ఈ రోజు ఉదయం 10 గంటలకు బయలుదేరతారని ఆయన షెడ్యూల్ ఇచ్చారు. కానీ 9:30కే ఈ రోజు ఆయన ఇక్కడ నుంచి బయలుదేరడం జరిగింది. అయితే యూరోప్ టూర్కి వెళ్లే ముందు వ్యక్తిగతంగా వచ్చిన తర్వాత, యూరోప్ నుంచి వచ్చిన తర్వాత వ్యక్తిగతంగా హాజరవ్వాలని ఆ రోజు కోర్టు ఇచ్చిన షరతుల్లో ఒకటి భాగంగా ఉంది. అయితే వచ్చిన తర్వాత ఆయన వ్యక్తిగత హాజరు నుంచి కూడా మినహాయింపు కోరారు. ఈ క్రమంలోనే సిబిఐ దీన్ని తీవ్రంగా ఖండించింది కూడా. వ్యక్తిగతంగా హాజరు కావాల్సిందని సిబిఐ తరపు న్యాయవాది ఖచ్చితంగా కోరడం జరిగింది. ఈ క్రమంలోనే హైకోర్టు కూడా రావాలని ఆజ్ఞాపించడం కూడా జరిగింది. అయితే 21వ తారీఖులోపు వ్యక్తిగతంగా హాజరవుతానని జగన్మోహన్ రెడ్డి కూడా నాంపల్లి సిబిఐ కోర్టుకి తెలపడం జరిగింది. అయితే ఈ రోజు 20వ తారీఖు అంటే చెప్పిన గడువు కంటే ఒక రోజు ముందుగానే ఆయన ఈ రోజు కోర్టుకి అయితే హాజరవుతున్నారు. అయితే ఈరోజు షెడ్యూల్ చూసుకున్నట్లయితే తాడేపల్లి నుంచి బయలుదేరి విజయవాడ వెళ్తారు. విజయవాడలో ఫ్లైట్ ఎక్కి బేగంపేట ఎయిర్పోర్ట్లో దిగుతారు. బేగంపేటలో ఎయిర్పోర్ట్లో దిగిన తర్వాత అక్కడ నుంచి నాంపల్లి కోర్టుకి బై రోడ్డు వెళ్తారు. అక్కడ కోర్టులో అటెండ్ అయిన తర్వాత కోర్టు హీరింగ్, కోర్టు ప్రొసీజర్ మొత్తం కంప్లీట్ అయిన తర్వాత అక్కడ నుంచి లోటస్ పాండ్కి వెళ్తారు. లోటస్ పాండ్లో వైసీపీ కార్యకర్తలతో ఇతర నేతలతో సమావేశం ఆయన అనంతరం దాని తర్వాత అక్కడ నుంచి మళ్ళీ బేగంపేట ఎయిర్పోర్ట్కి చేరుకుంటారు. బేగంపేట ఎయిర్పోర్ట్ నుంచి మళ్ళీ బెంగళూరు వెళ్ళిపోవడం అయితే జరుగుతుంది. ఇది పూర్తిగా ఈరోజు జగన్మోహన్ రెడ్డికి సంబంధించిన షెడ్యూల్. అయితే ఏదైతే ఈ అక్రమాస్తులకు సంబంధించిన డిశ్చార్జ్ పిటిషన్లో రోజువారీ విచారణ జరుగుతున్న నేపథ్యంలో ఈరోజు ఆయన అపీరెన్స్ అనేది చాలా ఇంపార్టెంట్గా మారింది. ఈ అపీరెన్స్ ఖచ్చితంగా ఉండాలని కూడా కోర్టు తీర్పునిచ్చిన నేపథ్యంలో ఈరోజు ఖచ్చితంగా అయితే వ్యక్తిగత విచారణకైతే హాజరు కాబోతున్నారు. అనంతరం దీనికి సంబంధించి వైసీపీ క్యాడర్ కూడా అక్కడ భారీ స్థాయిలో స్వాగతం పలికేందుకు ఏర్పాట్లు అయితే చేసింది. బేగంపేట ఎయిర్పోర్ట్ నుంచి నాంపల్లి కోర్టు వరకు, మళ్ళీ నాంపల్లి కోర్టు నుంచి లోటస్ పాండ్ వరకు భారీగా ర్యాలీ నిర్వహించేందుకు కూడా సంసిద్ధమైంది.